నన్ను ఎడబాయకండి. నా బ్రతుకు ఎంత ఉందో నాకు తెలియదు. ఈ బ్రతుకు కాలం అంతా మీ చిత్తమును జరిగించుడికే ప్రతి క్షణము నాకు దయచేయమని వేడుకుంటూ ఈ సమయం ముందు మీ మాటలు మీ పిల్లలకు విత్తుచుండగా ఉదయం నుంచి ఎంత అలసిపోయి ఉన్నానో అది మీకు తెలుసు. మీ పరిశుద్ధ గ్రంథాన్ని చూడటానికి కూడా సమయం లేనంత ఈ లోక శక్తులు ఎంతగా బంధించి ఉన్నాయో అది మీకు తెలుసు. నాయన, మీరు నాతో ఉన్నారు, భయపడద్దన్నారు. ఆ ధైర్యంతో మీ యొక్క సన్నిధిలో నిలబడి మీ మాటలు మీ పిల్లలకు విత్తడానికి సిద్ధపడి ఉన్నాను. నన్ను దీవించండి, ఆశీర్వదించండి. మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డలో కొత్త వెలుగును దయచేయమని, మీ వెలుగుతో నింపమని, వారి యొక్క బ్రతుకుల ఆశీర్వాదములు మెండుగా దయచేయమని మీ పాదాలు పట్టుకుని వేడుకుంటూ ఈ ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను కనుక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లారా, చాలా సంతోషంగా ఉందండి. బయటను చూస్తే కరెంటు పరిస్థితి బాగాలేదు, కానీ దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో నేను ఉండాలి అన్న ఆలోచనతో ఇంత కొండపైకి మీరు వచ్చారు అంటే మిమ్మల్ని బట్టి నాకు సంతోషం కాదు, మిమ్మల్ని పిలుచుకున్న దేవునికి సంతోషం. ఆ సంతోషాన్ని మనందరి ద్వారా దేవునికి చెందును కాక. ఆమేన్. మనం ఎవరికి భయపడాలి? దేవునికి ఒక్కడికే. మనం ఎవరికి ఒదిగి ఉండాలి? దేవునికి ఒక్కడికే. మనం ఎవరి యొక్క మార్గంలో నడవాలి? దేవుని మార్గంలోనే. మనల్ని పెంచుతున్నది, మనల్ని పోషించుచున్నది, మనకి అన్నీ ఇచ్చి కంటి పాప వలె కాచి కాపాడుతున్నది ఎవరు? దేవుడొక్కడే. ప్రియ దేవుని పిల్లారా, మరి గత 4-10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కాపాడాడు, మరో 10 సంవత్సరాలు కాపాడాడు, మరో 10 సంవత్సరాలు కాపాడాడు, మరో 10 సంవత్సరాలు కాపాడాడు. అరలోకి వెళ్ళాం కాబట్టి మరలా ఒక 10 సంవత్సరాలు దేవుని యొక్క మహాకృప కంటి పాప వలె నన్ను కాచి కాపాడి ఈ దినాన, ఈ యొక్క నా యొక్క జన్మదినాన ఈరోజు దేవుని యొక్క మాటలు ఈ యొక్క భక్తునిచే పలికించుకుంటున్న ఆ దేవునికి మొదటగా ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేదు. పొద్దున్న నుంచి దేవుని యొక్క మాటలు ఏదో చెప్పాలి. ఒకే మాట మీద ఒకే ఆలోచనతో ఉంటే ఒకే మాట నేను చెప్పగలను. కానీ వచనాలు వచనాలు చదువుకుంటూ చదువుకుంటూ పోవడం వలన ఒక మాట చెప్దామంటే మరొక వచనం హృదయంలో ఆ తాండవం ఆడుతుంది. అది చెబుదామంటే మరొక మాట, అది చెబుదామంటే మరొక మాట, అన్ని మాటలు ఒకసారి చెబుదామంటే సమయం లేదు మనకి. సమయం సరిపోద్దా? సరిపోదు. ఈ మాటలన్నిటికీ కేంద్ర స్థానము ఏంటి అని లోతుల్లోకి ఆలోచిస్తే నాకు అర్థమైన ఫలితం ఏంటంటే దేవుని యొక్క సన్నిధి మాత్రమే. దేవుని సన్నిధిలో ఏ ఒక్కరూ ఆసక్తితో వచ్చినా, వారికి ఎటువంటి ప్రశ్న వచ్చినా ప్రశ్నకి వెంటనే సమాధానం దొరికిపోతుంది. ఎక్కడ దొరుకుతుంది అది? దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే, ఇంకెక్కడ దొరకదండి. ఏ మనిషిని మనకు ఒక సమస్య వచ్చిందని అడిగితే ఆ మనిషి వెంటనే కాలర్ ఎగరేస్తాడు. ఈ మనిషి నా నుంచి ఏదో తెలుసుకోవాలని వచ్చాడు, నాకంటే తక్కువ వాడే అనుకొని తన యొక్క హోదా, తన యొక్క డిగ్నిటీ చూపిస్తాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చే మీకు దేవుడు ఎప్పుడైనా తన డిగ్నిటీ చూపించాడండి? తన గర్వం చూపించాడా? తన కోపం చూపించాడా? చూపించడు. ఎలాంటి వారికైనా సాత్వికముతో సమాధానం చెప్పగల ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. దేవుని పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే ఎలాంటి వారికైనా సమాధానం ఇచ్చే దేవుడు. పడిపోయి వారిని లేవనెత్తు దేవుడు అంట ఆయన. నువ్వు పడిపోయావా, నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. డబ్బుంది, బలముంది, నాకు ఏ హోదా ఉంది, నాకు ఏది తక్కువ కాదు అన్నవాడి చుట్టూ వందల మంది తిరుగుతూ ఉంటారు. ప్రతి క్షణము ప్రతి ఒక్కరు నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే సార్ అనుకుని తిరుగుతారు. వాడికి ఏది కొదువు ఉండదు. వాడికి జనాదరణ ఉంటుంది, వారి బంధువుల యొక్క ప్రేమ ఉంటుంది. ఇంటి చుట్టూ బెల్లం ఉన్న దగ్గర చీమలు పోగైనట్టుగా చుట్టూ వారి చుట్టూ ఉంటారు. కానీ అటువంటి వాడు పడిపోయాడు అనుకోండి, అటువంటి వాడు అప్పుల పాలైపోయాడు అనుకోండి, అటువంటి వాడు కష్టాల పాలైపోయాడు అనుకోండి, ఎంతమంది అయితే చుట్టూ ఉన్నారో ఏ ఒక్కడు కూడా దరికి కూడా రాడు, దరికి కూడా రాడు. మీకు డౌటా? మీ ఆస్తులన్నీ విడిచిపెట్టేయండి, మీరు ధనికులుగా ఉన్నారు కదా, మీకున్న ధనధాన్య సమృద్ధితో మీరు జీవించిన ఆ జీవితాన్ని ఒకసారి విడిచిపెట్టండి. ఈరోజు నా దగ్గర ఏమీ లేదు బ్రదర్, నా ఇంటికి భోజనానికి వస్తావా అన్న ఎవడు రాడండి.
ఉన్నోడి ఇంటికి వెళ్తే కక్కా ముక్క దొరుకుతుంది, ప్రేమ కలిగినోడి ఇంటికి వెళ్తే ఏమి దొరుకుతుంది? ప్రేమ తప్ప. ఈ మనుషులకు ప్రేమతో పని లేదు, డబ్బుతో పని. ఈ మనుషులకు మనుషులతో పని లేదు, స్థితులతో పని. నువ్వెంతటి వాడువు, నిన్ను నీతో ఫ్రెండ్షిప్ చేయాలంటే, నీతో నేను కలిసి ఉండాలంటే నాకేంటి లాభం? ఈరోజు ఈ మనుషుల యొక్క బుద్ధి అలాంటిది. దేవుని పిల్లలు బుద్ధి అలాంటిది. దేవుని బిడ్డలకు దేవుడు చెప్తున్న మాట, భయపడక, దిగులు పడక, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుగా, దేనికి భయపడక. నీకు ఏది కావాలో ఏది ఇవ్వాలో నీ కొరకు ఒక పనివాడిని నేను పెడుతున్నానని బైబిల్ చెప్తుంది. పరిశుద్ధ సన్నిధిలో అడిగితే సెలవిచ్చిన మాట అది. పాపాత్ములను నిర్ణయిస్తాడంట మంచివాడు బాగా ఎదగటానికి. ఈరోజు నువ్వు బాగా ఎదుగుతున్నావు అంటే నీ వెనక నీకు డబ్బు జల్లుతున్నది ఎవరో తెలుసా? ఒక పాపాత్ముడు అనే విషయాన్ని మర్చిపోక. మంచివాడు ఎప్పుడు కూడా వ్యాపారాలు సరిగా చేయలేడండి, ఏదో విధంగా లాస్ అయిపోతాడు. అది ఏ వ్యాపారం కావచ్చు. అదే ధన వ్యామోహం ఉన్నవాడు, డబ్బే సర్వం అన్నవాడు, డబ్బు లేకపోతే నాకు బ్రతుకు లేదన్నవాడు, డబ్బు కొరకు ఏ ఒక్కరైనా నాకు అనవసరం అన్నవాడు, డబ్బుంటే చాలు అన్నవాడే వ్యాపారాలు ఏవైనా చేయగలడు. నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నవాడు ఏదీ చేయలేడు. ఎందులో కూడా తన జీవితాన్ని లోకపరంగా ముందుకు రానివ్వలేడు. మరి అలాంటి వారు దేని కొరకు నీతిగా బ్రతుకుతున్నారు? వారు దేని కొరకండి? దేవుని కొరకు. దేని కొరకు నీతిగా బ్రతుకుతున్నావు? దేవుని కొరకు కాదా? మరి నువ్వు దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు నీ బాధ్యత ఎవరు తీసుకోవాలి? అలాంటి బిడ్డలందరికీ దేవుడు ఈరోజు చెప్తున్న మాట, నీ బాధ్యత నేను తీసుకుంటాను. నీకు ఏది కావాలో అడగకముందే ప్రతిదీ సమృద్ధిగా నీ చేతుల్లో కాదు, నీ కాళ్ళ దగ్గర పెడతానని దేవుడు చెప్తున్నాడు. దేవుని పిల్లారా, ఎక్కడ దొరుకుతుంది నీకు సమాధానం? ఎక్కడ దొరుకుతుంది నీకు సమాధానం? దేవుని యొక్క సన్నిధిలోనే దొరుకుతుంది. ఎవరిని నమ్మక. దేవుడి సన్నిధి ఎంత దూరమైనా నువ్వు ప్రయాసంతో వెళ్తావు చూడు, నువ్వు వెంటనే నీ ఆ దేవుడు నీకు ఏదైతే కుదువుగా ఉందో ఆ సంపదని తిరిగి తీసుకుపోతున్నావు. ఆ విషయం ఎరగలేకపోతున్నావు అంతే. దేవుడు చెప్తున్నాడు, నా సన్నిధి ఆశీర్వాదముల యొక్క పెన్నిది. ఏ ఒక్కరు ఏ ఒక్క అంశముతో నా సన్నిధికి వస్తారో, ఏ ఒక్కరు ఎటువంటి ఆలోచనతో నా సన్నిధికి వస్తారో, ఏ ఒక్కరు ఎటువంటి కోరికతో నా సన్నిధికి వస్తారో, అలాంటి వారందరికీ నేను వారు కోరుకునేది అడక్కముందు ఇచ్చేవాడను. నా పేరే లోకరక్షకుడు, ఈ లోకాన్ని రక్షించేవాడు నేను. నేను ప్రభు అయిన యేసుక్రీస్తును. యేసుక్రీస్తు అనగానే ధనవంతులు రావటానికి ఆలోచిస్తారు, ఆలోచించరు. కానీ పడిపోయిన ప్రతి ఒక్కడు రావటానికి ఆలోచిస్తారండి. చాలామంది మందులు తాగుతూ జీవితాలు పాడు చేసుకుంటారు, కుటుంబాలను పాడు చేసుకుంటారు. వారు మందు మానేయాలి, చెడు వ్యసనాలు మానేయాలి, తాగుడు మానేయాలి, లేకపోతే తిరుగుళ్ళు మానేయాలి, నా పాపపు స్వభావం మానేయాలని ఎన్నెన్నో ఆచరిస్తుంటారు. కానీ ఆ ఆచరించే జీవితాల్లో వారికి వెలుగొచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ యేసు ప్రభువా నీ దగ్గరికి వస్తాను, నన్ను శుద్ధుడిగా చేయగలవా అని అడిగితే మటుగా ఖచ్చితంగా యేసు ప్రభు యొక్క సమాధానం అంట ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. దేవుని పిల్లారా, పడిపోయిన వారిని లేవనెత్తి ఉద్ధరించేవాడు ఆయన, కృంగిపోయిన వారిని లేవనెత్తు దేవుడు ఆయన. సమస్యలో ఉన్నాను, నాకు ఏ ఆధారం లేదు, ఎన్ని ప్రార్థనలు ఎంతమందిని నేను వేడుకున్నా సరే నాకు సమాధానం దొరకట్లేదు అనుకుని దిగులు చెందుతున్నావా? నా బిడ్డ నా దగ్గరికి రా, నీ మనసిప్పి నాతో మాట్లాడుకో. కానీ మనం అందరినీ నమ్ముతాం. నీకు సమాధానం ఇస్తాను, నీకు బ్రతుకునిస్తానన్న దేవుడి సన్నిధిని మట్టుగా మనం నమ్మమండి. అందుకే కోరహు కుమారులు ఏమంటున్నారు? నీ సన్నిధి ఆవరణంలో ఒక్క దినం గడిపితే 1000 దినాలు కంటే అది శ్రేష్టము. ఎందుకు శ్రేష్టము అంటే ఈ శరీరాల్లోని ఏ కలత కానీ, ఏ బాధ కానీ, ఏ దిగులు కానీ ఇంక నువ్వు నీకు అవసరం లేదు, ఏముండవు. అది దేవుని యొక్క మహాకృప. అందుకే దేవుడు చెప్తున్నాడు, దేవుని పిల్లారా, కీర్తనల గ్రంథం 84:10, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. తెలుసుకున్నాడు భక్తుడు. ఇంట్లో ఉండి భజన చేసి, ఇంట్లో ఉండి భర్త బుర్ర బాగా పాడు చేసేసి, ఇంట్లో ఉండి సమస్యలు బట్టి గొడవలాడుకుంటే నీకు ఏవి రావు, నీకు ఏది రాదు. మొదటి పాయింట్ తెలుసుకో.
నీ జీవితంలో నీ బ్రతుకు దినాలన్నీ బాగుండాలంటే దేవుడి సన్నిధిని పట్టుకో అంటున్నాడు అంతే. మొదటి మాట అదే కదండి. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. 1000 దినాలంటే ఎన్ని నెలలు ఆలోచించండి భక్తిపరులారా, జ్ఞానవంతులారా. 1000 దినాలంటే ఎన్ని నెలలు? 30 అంటే ఒక నెల. ఒక్కొక్క రోజు పోనీ సైడ్ని పెడదాం, ఒక నెల 31 ఉంటుంది, ఒక నెల 30 ఉంటుంది. ఎంతన్నా? సంవత్సరానికి 365 రోజులు. పోనీ ఇంటూ 3 వేయండి. ఒక్క రోజు నువ్వు నిజంగా భక్తిపరుడును నేను అనుకుని కానీ దేవుడి సన్నిధిలో బ్రతికితే నీకు 3 సంవత్సరాలు దేవుడు దీవిస్తాడు. ఈ భక్తి నువ్వు అనుకుంటే కాదు, ఎవరు అనుకోవాలి? దేవుడు అనుకోవాలి. ఈయన నా కుమారుడు నా సన్నిధికి వచ్చాడు ఏదో ఆలోచనతో అని చెప్పి దేవుడు అప్పుడు నీ దగ్గరికి రావటానికి ఇష్టపడతాడు. నా బిడ్డ ఏం కావాలరా నీకు? ఎక్కువగా ప్రేమ ఉన్నవాడు కడుపు మంట గురించి చెప్పుకోడండి. ఇంటిలో అన్నం లేకపోయినా ఉన్నట్టుగానే ధైర్యంగా ఉంటాడు. నీకేం కావాలి అని అడుగుతాడు, తెచ్చి పెడుతూనే ఉంటుంది తల్లి. ఎక్కువ ఆడబిడ్డల్లో ఉంటుంది ఈ ప్రేమ. మగవాడికి ప్రేమ ఉన్నా బయటికి చూపుకోలేడు, ఎందుకంటే కుటుంబం ఎక్కడ బాగా ప్రేమిస్తే పాడైపోతుందేమో అని. మాట వినరు కదా. దేవుడు బాగా ప్రేమించాడు. దేవుని మాట మీరు ఎవరైనా వింటున్నారా? ఎవరు వినరు. తండ్రి కూడా ప్రేమిస్తాడు ఇంటిని. తండ్రి మాట ఎవరైనా వింటారా? వినరు. అందుకే తల్లి తన ప్రేమను క్రియల్లో చూపిస్తుంది. తెల్లవారు లేచి ఎన్ని పనులు చేస్తాం? మీరంటే మీ ఇంట్లోకే. మా విక్టోరియా చెల్లి అయితే కొంతమంది పేదవారికి కూడా ప్రతిరోజు అన్నం వండి పట్టుకెళ్ళి పెడుతుంది. శ్రమ లేకుండా అవుతుంది అది? అవ్వదు. శ్రమ లేకుండా అవ్వదు. ప్రేమ అన్నది ఎప్పుడు కూడా త్యాగంతో కూడినది. నిన్ను ప్రేమించిన దేవుని దగ్గరికి కానీ నువ్వు ఏదైనా సమస్యతో వచ్చావనుకో, నీ దేవుడికి నువ్వు చెప్పవసరం లేదు. నీకు ఎన్ని రోజులు ఇస్తాడంట? నిజంగా నువ్వు భక్తిగా కానీ ఆరాధన చేస్తే 3 సంవత్సరాలు దీవిస్తాడు. ఉదాహరణ అంటే మీకు లెక్క చెప్పాను. అలాగా ప్రతిరోజు దేవుడి సన్నిధిలో ఉన్నావు అనుకో, ఎంతకాలం దీవిస్తాడు అప్పుడు? నీ బ్రతుకు కాలమంతా సుఖములు నీ వెంట వచ్చును అని బైబిల్ చెప్తుంది. ఏమైనా వస్తాయంట? కృపాక్షేమములు నీ వెంట వచ్చేస్తాయంట. ఆ వచనం తెలిసిన తర్వాత నేను ఇప్పుడు ఏం చేయాలి? బుద్ధున్న వాడిని అయితే దేవుడి సన్నిధిని విడిచిపెట్టకూడదు. దేవుడి సన్నిధి తర్వాతే నాకు ఏదైనా అనుకోవాలి. అనుకొని నేను దేవుని దగ్గర నమ్మకంగా దేవుణ్ణి ఆరాధించాను. దేవుని పిల్లలు, ఇప్పటికి దగ్గర దగ్గర 3 ఏళ్ళు అవుతుంది నేను ఉద్యోగం మానేసి.
ఈ 3 సంవత్సరాలు దేవుడు ఆకాశ పక్షులతో పెంచినట్లుగా ఆయన బిడ్డలకు ఏదో రూపంలో ఆయన కృప, ఆయన క్షేమములు పంపుతూనే ఉన్నాడండి. ఆయన కృప, ఆయన క్షేమములు పంపుతూనే ఉన్నాడు. మీరు నమ్మరు, నేను చెబుతున్నా. ఏదో యేసు ప్రభు గురించి గొప్పగా చెప్పేస్తున్నాడు, అనేక మందిని మార్చేయాలని ఆలోచిస్తున్నాడు అని మీరు అనుకుంటారు. తప్పు తప్పు. యేసు ప్రభు చేసిన ప్రేమ చెబుతున్నాను. ఈరోజు నేను వేసుకున్న ఈ చొక్కా నేను కొనుక్కున్నది కాదు. మీరు నమ్మరు, మీరు నమ్మరు. దేవుడు ఏది తక్కువ చేయడండి. మీ అందరికంటే ఇప్పుడు నేనే బాగున్నానా? నేను కోరుకున్నానా? మీ అంత అందంగా ఉండకపోవచ్చు, కానీ ఈరోజు కొత్తగా ఉంటాను పుట్టినరోజు కాబట్టి. మీ అందరి మీద ఈరోజు కొత్త బట్టలు వేసుకున్నట్టున్నానా? ఇది నేను కొనుక్కోలేదు. ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? భక్తితో నువ్వు ఒక్క రోజు కానీ దేవుడి సన్నిధిలో కానీ ఆరాధన చేయగలిగితే, ఒక్కరోజు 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 కానీ దేవుడి సన్నిధిలో నువ్వు ఆరాధన చేయగలిగితే నువ్వు నిజంగా ఆయన హృదయాన్ని దోచుకునేటట్టుగా, ఆయన సన్నిధిలో కానీ ఒక్క దినము కానీ నువ్వు గడపడానికి నిజంగా నేను నీ బిడ్డనయ్యా, ఈ సమయం నువ్వు ఉంచినా ఒకటి తీసుకుపోయినా ఒకటి నువ్వే నాకు కావాలి అన్న విశ్వాసం తగిన ఒక్కరోజు కానీ మీరు జీవించినట్లయితే ఎన్ని సంవత్సరాలంట? 3 సంవత్సరాల దగ్గర దేవుడు దీవిస్తాడంట. దేవుడు ప్రతి పూట కానీ దేవుడితో కానీ ఇలాగే జీవిస్తే నీ బ్రతుకు కాలమంతా కృప క్షేమము. అది వారు తెలుసుకున్నారు. తెలుసుకోవడం బట్టి వారు ఏం చెప్తున్నారు? నీ మందిరములో ఒక దినము గడుపుట 1000 దినములని మేము తెలుసుకున్న ఎంత ఆశీర్వాదములని. భక్తిహీనుల గుడారములో మేము ఉంటే మా నాన్న మంచోడు కాదు, మా నాన్న కిరాతకుడు. యేసు ప్రభును ఆరాధిస్తే మా నాన్న బైబిల్ కాలుతో తొంతాడు. యేసు ప్రభును ప్రార్థిస్తే మా నాన్న మమ్మల్ని బయటికి తోసేస్తున్నాడు, మా అమ్మ తిడుతుంది, మా వారు అసహించుకుంటున్నారు. భక్తిహీనుల గుడారంలో మేమున్నాం, అయినా అందులో మేము ఉండటానికి ఇష్టపడటం లేదు. ఎక్కడ ఉండాలని ఇష్టపడుతున్నాం తెలుసా? నీ సన్నిధిలో, నీ మందిరములో ఉండటానికి మేము ఇష్టపడుతున్నామయ్యా. నీ గుడారములో, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిరము ద్వారమునొద్ద. మీరెక్కడ కూర్చున్నారు? లోపల కూర్చొని మహారాజులా మహారాణులాగా ఉన్నారు. కానీ భక్తులు ఎలా ఉన్నారంట? మందిరంలోకి వస్తే ఇంకా మా బ్రతికే ఆనందంతో నిండిపోద్ది. కానీ అంతటి అదృష్టవంతులు మేము అవుతామో అవ్వమో మాకు తెలియదు, కానీ మందిరం ద్వారం దగ్గర ఉంటే చాలు మా జీవితానికి.
ఎందుకు అనుకున్నారు? ఈ జీవితంలో ఈ మానవ బ్రతుకుల్లోని ఒక్క దినం గడపడం ఎంత కష్టమో తెలుసా మీకు? తల్లిదండ్రులారా, మీకు బాగా తెలుస్తుంది, మీ పిల్లలకి బాగా తెలియనివ్వరు కదా. ఒక దినము మీ జీవితంలో గడిచిపోవాలి అంటే అది ఎంత కష్టమో తెలుసా? ఒక్కరోజు నువ్వు ఏ పని చేయకుండా పడుకో, ఎన్నో సమస్యలు నీ మీదకు వచ్చినట్టుగా ఉంటాయి. రెండో రోజు చూడండి, ఇంకా సమస్యలు పెరిగిపోయినట్టు ఉంటాయి. మూడో రోజు చూడండి, అమ్మమ్మ ఇంట్లో ఉంటే ఇంక నా వల్ల కాదు అంటారు. అవునా కదా? ఒక్కరోజు ఇంటిలో నీవు ఏ పని చేయకుండా ఉంటే, ఒక్క రూపాయి నీ చేతికి రాకపోతే నీ బ్రతుకు ఎంత కష్టమో దేవుడు చెప్తున్నాడు. అది ఎంత కష్టమో, అటువంటి కష్టం అనే రోజులు రానివ్వకుండా నిన్ను బాగా నేను చూసుకుంటాను. కానీ మీరు నన్ను ప్రేమించడం మానేశారు. 30 రోజులు ఎవరి దగ్గర సేవ చేస్తే ఆడు ఇచ్చిన ఆ యొక్క రూపాయిని ప్రేమించడం మొదలు పెడుతున్నారు. కాబట్టి మీకు నా శక్తి అర్థం కావడం లేదు. కోరహు కుమారులకు అర్థమైంది. నీ మందిర ఆవరణంలో ఉంటే ఒక్క దినం గడిపితే చాలయ్యా, అది నాకెంతో ఆశీర్వాదం. నీ సన్నిధిలో నేనుంటే నాకెంతో ఆశీర్వాదము. కాబట్టి నీ సన్నిధిని నేను విడవను, ఎన్నడను విడవను. ఈ బ్రతుకు మట్టిలోకి పోయినంత వరకు కూడా నీ సన్నిధిని నేను విడవను. సన్నిధి వల్ల ఉన్న బెనిఫిట్స్ ప్రియమైన నా సంగమా, మీకు చెబుతున్నాను. మీరు ఎప్పుడు కూడా ఉద్యోగమైనా సరే ఒకరోజు సెలవు పెట్టండి, కానీ దేవుడి సన్నిధిని మట్టుగా ఎంత మాత్రమును మీరు వెళ్ళడం మటుకు మానేయకండి. దేవుడి సన్నిధికి వెళ్ళలేదనుకో, దేవుని యొక్క ఆశీర్వాదం తీసేసుకుంటాడు. నువ్వు ఉద్యోగానికి వెళ్తేనే, డ్యూటీకి వెళ్తేనే జీతం ఇస్తాడు. డ్యూటీకి వెళ్ళకుండా జీతం ఎవరైనా ఇస్తారా? జీతం ఎవరైనా ఇస్తారా? ఆయనకి చెప్పకుండా నువ్వు డ్యూటీకి వెళ్ళకుండా అయిపోతే ఏం చేస్తాడు? ఒక మాస్టర్గా రెండు మాస్టర్లు కట్ చేసేస్తారు. చెప్పకుండా ఉండిపోయావు కాబట్టి నీకు శాలరీ కట్ అంటారు. ఈ లోకంలో ఎన్నైతే విధులు విధానాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువ దేవుని దగ్గర ఉంటాయని నువ్వు తెలుసుకోవాలి. రాత్రి నువ్వు ఈ మనుషుల దగ్గర ఎంతైతే భయము భక్తితో ఒదుగుతూ నువ్వు జీవిస్తున్నావో, దేవుని దగ్గర దానికి రెట్టింపు బ్రతకాలని నువ్వు ఆలోచించాలి. రాత్రి నువ్వు మనుషులను సంతోష పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, కానీ దేవుని కానీ సంతోష పెట్టకపోతే నీ బ్రతుకు దినాలన్నీ యాతనే, నీ బ్రతుకు దినాలన్నీ రోదనే, నీ బ్రతుకు దినాలన్నీ ప్రతి క్షణము కూడా నరకములో ఉన్నట్టుగా ఉంటది. అదే దేవునిలో ఉన్నావనుకో, ప్రతి క్షణము కూడా పూల మీద నడిచినట్లుగా ఉంటుంది, స్వర్గంలో ఉన్నట్టుగా ఉంటుంది. ఈ నేను బ్రతుకుతున్న ఈ బ్రతికే స్వర్గం అనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏది అడిగినా ఎవరెక్కడ అనగల టప్పనొచ్చి పడుతుంది. నేను మా తమ్ముళ్ళకి ఎక్కువ ఒకటే చెప్తాను, డబ్బుని నెత్తి మీద పెట్టుకోకండిరా అని. నెత్తి మీద దేన్ని పెట్టుకోవాలి? దేవుణ్ణి పెట్టుకోవాలి. డబ్బుని ఎక్కడ పెట్టాలి? నీ కాళ్ళ దగ్గర పెట్టాలి. ఎందుకంటే డబ్బునిచ్చింది ఎవరు? దేవుడండి. బాగా తెలుసుకోవాలి. రాత్రి మంచి మాటలు చెప్తున్నాను మీకు. డబ్బునిచ్చింది ఎవరు? దేవుడు. దేవుడిచ్చినప్పుడు నువ్వు డబ్బుని ఎక్కడ పెడుతున్నావు? నెత్తి మీద పెడుతున్నావు. దేవుణ్ణి ఎక్కడ పెడుతున్నావు అప్పుడు? ఎందుకంటే దేవునికి సిరికిని పొత్తు కుదరదని వాక్యం చెప్తుంది. రెండాట్లకి వైరం. దేవుడు పైన ఉంటే డబ్బు కిందన ఉంటుంది, అది ఎవరికైనా. డబ్బు నెత్తి మీద ఉంటే దేవుడు తన కాళ్ళ దగ్గర ఉంటాడు. అర్థమవుతుందా మీకు? డబ్బును నువ్వు ప్రేమించావు అనుకో, అది నీ మాట వినదు. డబ్బును నువ్వు పూజించావు అనుకో, అది నీ మాట వినదు. అదే డబ్బుని కానీ నీ కాళ్ళ దగ్గర ఇట్టావు అనుకో, ఒక 50 రూపాయలు ఉంది, బియ్యం తీసుకురా అంటే ఆ 50 రూపాయలు వెళ్ళి బియ్యం తెస్తుంది. ఈరోజు కారులో బయటికి వెళ్దామంటే ఒక 1000 రూపాయలు తప్పని తీసి ఇచ్చావనుకో, ఆ 1000 రూపాయలు నీకు ఏం చేస్తుంది?